ఆమేన్. ఓ రోజు యేసు ప్రభు మందిరంలో కానుకల పెట్టె దగ్గర నిలబడ్డాడు. అందరూ కానుకలేయంగా చూస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? కానుకలేయంగా చూస్తూ ఉన్నాడు. ధనవంతులు ఉన్నారు అక్కడ, అందరున్నారు. ధనవంతులు వాళ్ళ దగ్గర ఉన్నదని తీసుకుని వస్తున్నారు. ఒక ఆమె వచ్చింది. ఆమె తన దగ్గర ఉన్న 2 కాసులు తీసి అక్కడ వేసేసింది. యేసు ప్రభు ఎంతమంది వేసినా చప్పుడు చేయలేడు, ఎవ్వరు ఏమేసినా మాట్లాడట్లేడు. ఆమె వేసిన వెంటనే ఆమె బాగా వేసిందని చెప్పేసి పోయిండు. అందరికన్నా ఎక్కువ ఈమె వేసింది అన్నాడు. ఆమె వేసింది ఎంత? 2 కాసులు. మిగతా వాళ్ళందరూ ఎంత వేశారు? చాలా ఎక్కువ వేశారు. కానీ ఆమె ఎందుకంటే ఆమె కానుకేసేటప్పుడు ఆమె సమస్తమును వేసి ఏమంటుంది తెలుసా? I rely on you. ఏమన్నది? నేను నీ మీద ఆధారపడిపోయా. అర్థమవుతుందా? ఇట్లా మనం ఆలోచిస్తామా? శత్రువు ఆలోచన మనుషులు ఆలోచించే విధానాన్ని తెలుసుకొని మనల్ని ట్రాప్ చేస్తుంది. శత్రువు ఆలోచనలో నువ్వు ఉన్నావా లేదా, శత్రువు నిన్ను ట్రాప్ చేస్తుందా లేదా, శత్రువు నిన్ను పట్టుకుందా లేదా అనే సంగతి నువ్వు గుర్తుపట్టాలంటే నీ ఆలోచనలు నేను ఈ విధంగా ఆలోచించడం తప్ప అని నీకు నువ్వు సమర్థించుకోకు. అది తప్ప రైటా అనేది బైబిల్లో నువ్వు చదువుతున్న విధానాన్ని బట్టి తెలుసుకో.